నవరాత్రులలో ఒక్కో రోజు ఒక్కో అవతారంలో దర్శనమిచ్చే అమ్మవారు ఈ రోజున చిరుమందహాసంతో వాత్సల్య రూపిణిగా లలితా త్రిపుర సుందరిదేవిగా దర్శనమిస్తుంది. లలితాదేవి వైశిష్ట్యం ఏమిటి? అమ్మవారు ఎందుకు లలితాదేవిగా అవతరించింది? లలితాదేవి ఈ రోజున పూజా విధానం గురించి తెలుసుకుని పూజిస్తే ఫలితం ఏమిటి? ఈ విశేషాలు ఇప్పుడు చూద్దాం. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించేది అని అర్థం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్నా పూర్వం నుంచి ఉన్నది కాబట్టి త్రిపుర సుందరి అని పిలువబడుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఓ చేత్తో చెరుకు విల్లు ధరించి మరో చేతిలో పూల బాణాలు ధరించి ఉంటుంది అమ్మవారు. సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. లక్ష్మీదేవి సరస్వతీదేవి అటు ఇటు నించుని వింజామరాలతో సేవిస్తూ ఉండగా మధ్యలో ఉన్న లలితాదేవి చిరునవ్వులు చిందుస్తూ చెరుకుగడ విల్లు పాశాంకుశాలను ధరించి శివుడు వక్షస్థలంపై కూర్చుని అపురూప లావణ్యంతో ప్రకాశిస్తున్న రూపంలో భక్తులకు వరాలిస్తూ ఉంటుంది అమ్మవారు. ఈ రోజున శ్రీచక్ర అధిష్టాన శక్తిగా ఆమె కొలువై ఉంటుంది. లలితాదేవి విద్యాస్వరూపిణి, పంచదశాక్షరి మంత్రాధిదేవత. తనను ఆరాధించే భక్తులను ఉపాసకులను ఆమె అనుగ్రహిస్తూ ఉంటుంది. త్రిపురాత్రయంలో రెండో స్వరూపం కామేశ్వరుని వివాహం ఆడింది. శ్రీమాత్రే నమః అంటూ లలితాదేవిని పూజిస్తాం. వాస్తవానికి ఈ రూపం నుంచే మనం ఆరాధిస్తున్న దేవతా రూపాలు దిగివచ్చాయని వ్యాస మహర్షి పురాణాల్లో తెలిపాడు. శరీరం, మనసు, బుద్ధి అనేవి త్రిపురాలు. ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తులు కలిగిన లలితాదేవి లలితాదేవి గాథ బ్రహ్మాండ పురాణం చక్కగా వివరిస్తుంది. రుద్రుడు తన మూడో నేత్రంతో మన్మథ సంహారం చేశాడు. ఆ బూడిదతో గణేశుడు ఒక బొమ్మను తయారు చేసి శివానుగ్రహం వల్ల దానికి ప్రాణం పోస్తాడు. ఆ ప్రాణం పోయబడ్డవాడే భండాసురుడు. అతనికి రుద్రాధ్యాయం ఉపదేశం చేశాడు గణేశుడు. ఆ తర్వాత భండాసురుడు శివానుగ్రహం వల్ల మహాశక్తివంతుడై ముల్లోకాలను స్వాధీనం చేసుకున్నాడు. కోపాగ్నికి భస్మమైన బూడిద నుంచి జన్మించిన భండాసురుడు అసుర ప్రవృత్తితో అందరు రాక్షసుల్లాగే లోకకంటకుడు అయ్యాడు. ఓ మారు దేవతలంతా మహాశక్తిని గురించి యజ్ఞం చేస్తుంటే భండాసురుడు ఆటంకపరచగా దేవి ఆ అసురుణ్ణి అడ్డుకుంది. లలితా సహస్రనామంలో భండాసుర వధోద్యుక్త అన్న పేరు అక్కడి నుంచే ఆమెకు వచ్చింది. ఆమె ఆ విధంగా లలితాదేవిగా ఆ అగ్నిగుండం నుంచి ఆవిర్భవించింది భండాసురుణ్ణి సంహరించడం కోసం. ఈ రోజున లలితా త్రిపుర సుందరీదేవికి లలితా అష్టోత్తరం, లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేసి ఎర్రటి రంగు వస్త్రాలతో అలంకరించి దధ్యోజనం లేక రవ్వకేసరి నివేదించాలి. దొరికితే ఎర్ర కలువ పూలతో కానీ లేదంటే మందారాలతో కానీ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం మంచిది, శ్రేష్టం. లలితాదేవి భక్తుల కోరికలు తీర్చే కల్పవృక్షం. లలితా త్రిపుర సుందరీదేవి సకల దేవీ స్వరూపాలకు మూలమైన అమ్మలగన్న అమ్మ కాబట్టి ఏ అమ్మవారిని కొలిచినా లలితా సహస్రనామంతో మనం పూజిస్తూ ఉంటాం.
ఏ ఇంట్లో లలితా సహస్రం నిత్యం వినిపిస్తుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. సకల శుభాలు కలుగుతాయి. ఘోరమైన దరిద్ర బాధల నుంచి ఉపశమనం కలిగించి మహదైశ్వర్యాన్ని ప్రసాదించే తల్లి లలితాదేవి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి అని మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. కుంకుమతో నిత్య పూజలు చేసే సువాసనలకు తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. లలితాదేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ, కుమారి పూజ చేయాలని, వివిధ పూలతో కుంకుమతో అర్చించాలని శాస్త్రం చెబుతూ ఉంది. లలితాదేవి దర్శనం సేవల వల్ల ఆయురారోగ్యాలు, సకాలంలో వివాహం వివాహం అవటం, సౌభాగ్యం, వంశాభివృద్ధి, అభీష్ట సిద్ధి, ముక్తి కలుగుతాయని మనకి పురాణాలు పేర్కొంటున్నాయి.